అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన కలల్ని సాకారం చేసుకోవటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరం కూడా కలల్ని చాలా సులువుగా కంటాం. ఇలా ఉంటే బాగుంటుంది, ఇది సాధిస్తే బాగుంటుంది, ఈ స్థాయికి వెళ్తే బాగుంటుంది, ఇంత డబ్బు సంపాదిస్తే బాగుంటుంది, ఇంత మంచి ఉద్యోగం సంపాదిస్తే బాగుంటుంది, వ్యాపారంలో మనకంటూ తిరిగిలేనటువంటి స్థితికి వెళ్ళిపోతే బాగుంటుంది, ఇలా రకరకాలైనటువంటి కలల్ని ప్రతి మనిషి కంటూ ఉంటాడు. చిన్నతనం నుంచి తను ఆడేటువంటి ఆటల విషయంలో గెలవడం గురించి కానీ, తను చదువుతున్నటువంటి చదువులో మంచి మార్కులు రావాలని కానీ, లేదా ఎక్కువ మంది స్నేహితుల్ని సంపాదించుకోవడం కానీ, ఇక రాజకీయాలకు సంబంధించి ఒక ఉన్నతమైనటువంటి పదవి పొందాలని, తనకంటూ ఒక గుర్తింపు వచ్చే విధంగా నలుగురికి సేవ చేయాలని ప్రతి మనిషి కూడా కలలు కనకుండా ఏ మనిషి కూడా ఉండడు. ఈ కలలు కనడం ఏ రకమైనటువంటి తప్పు కాదు. మనిషి అనేటువంటి వ్యక్తి జీవితం ఉన్నతంగా వెళ్ళాలి అని అంటే, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఖచ్చితంగా కళ అనేది కలాల్సిందే. అయితే ఈ కళల్ని సాకారం చేసుకోవటానికి ఏం చేయాలి అన్న దాని గురించే మనందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం. కన్నటువంటి కళని సాకారం చేసుకోలేనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. దానికి కేవలం వాళ్ళ యొక్క తప్పిదమే, వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి లోపమైనటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఉంది. అయితే దేన్నైనా మనం సాధించాలి అని అంటే, నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా వెళ్ళాలి అని అంటే మొట్టమొదట నువ్వు కలగనడం అనేది చేయాలి. ఏం సాధించాలనుకుంటున్నావు? ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, నువ్వు ఎంచుకున్నటువంటి ఆ కల, నువ్వు పెట్టుకున్నటువంటి ఆ లక్ష్యం నీకు సంబంధించినంత వరకు నీ నైపుణ్యాలకి దగ్గరగా ఉందా లేదా, నీ ఇష్టాలకి దగ్గరగా ఉందా లేదా, నువ్వు మనసు పెట్టి పనిచేయటానికి, నువ్వు కష్టపడటానికి అది అనుకువగా ఉందా లేదా, నీ పరిస్థితులు దానికి అనుకూలిస్తాయా లేదా అన్నది చాలా కీలకమైనటువంటి అంశం. మొట్టమొదట నీ శక్తి సామర్థ్యాలని నువ్వు అంచనా వేసుకోవడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఇది జరగాలి అని అంటే నీతో నువ్వు మాట్లాడుకోవాలి. ఎక్కడా కూడా నిన్ను నువ్వు మోసం చేసుకోకుండా వాస్తవాలను అంగీకరించేటటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉండాలి. ఏ కారణం చేతనైనా నువ్వు ఎంచుకున్నటువంటి లక్ష్యానికి అనుగుణంగా నువ్వు మారాల్సిన పరిస్థితి ఉంటే, నువ్వు కొన్ని నైపుణ్యాలను నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటే దాన్ని నేర్చుకోవటానికి, ఆ మారడానికి నువ్వు సంసిద్ధంగా ఉండాలి. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అసలు మనం లక్ష్యాలని పెట్టుకునేటప్పుడు మన ఈ శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకోకపోతే నువ్వు కన్నటువంటి కల కూడా సరైనది కాదు. బయట పరిస్థితులను అసలు ఎట్టి పరిస్థితులను ఇప్పుడు అంచనా వేయాల్సిన అవసరం లేదు. మొట్టమొదట నువ్వు అంచనా వేసుకోవాల్సింది నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని, నీకున్నటువంటి కుటుంబ వాతావరణాన్ని, నీ పరిస్థితుల్ని మాత్రం నువ్వు మొట్టమొదట అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ పలానా కళ కంటేనే మంచిది, పలానా లక్ష్యం పెట్టుకుంటేనే మంచిది అనడానికి ఏమి ఉండదు ఇక్కడ. కారణం ఏంటంటే ఏ లక్ష్యమైనా కూడా మంచిదే. నువ్వు చేయగలిగినటువంటి సామర్థ్యం నీ దగ్గర ఉండి నువ్వు ఏ రంగాన్ని ఎంచుకున్నా, ఏ ఏ విధమైనటువంటి విధంగా నువ్వు ఉన్నతంగా వెళ్ళాలనుకున్నా అదేవి తప్పేం కాదు. అంతేగాని వాళ్ళని చూసి వీళ్ళని చూసి అలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, వాళ్ళు ఆ లక్ష్యం పెట్టుకున్నారు కాబట్టి నేను అదే పెట్టుకోవాలి, నిజంగా ఇది నాకు ఇష్టం లేకపోయినా సరే వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి నేను కూడా ఇదే లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని అనుకోవడం కూడా చాలా పొరపాటు. నువ్వు లక్ష్యాన్ని ఎంచుకునేటప్పుడు మాత్రం చాలా కీలకమైనటువంటి అంశం, నీ గురించి నువ్వు పూర్తి అంచనాకు వచ్చిన తర్వాత మాత్రమే లక్ష్యాన్ని ఎంపిక చేసుకో. రెండోది, నువ్వు కన్నటువంటి కళని సాకారం చేసుకోవడానికి దానికి కట్టుబడి ఉండడం అనేది నేర్చుకో. మనందరం కూడా చేసే తప్పిదం ఏంటంటే పెట్టుకుంటాం లక్ష్యాన్ని, కొంత దూరం వెళ్తాం, వెంటనే దాన్ని ఏదైనా చిన్న కష్టం వస్తే ఇబ్బంది వస్తే వదిలేస్తాం, మరోవైపు వెళ్ళిపోతాం. అంటే ఓపిక పట్టడం కానీ, సహనంతో ఉండడం కానీ, ఏదైనా మారాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మారడం కానీ మనం సంసిద్ధంగా లేకపోవటం, కష్టం వస్తే ఆ కష్టాన్ని తట్టుకోలేకపోవటం, వెంటనే దాని నుంచి బయటపడిపోవాలనేటువంటి ప్రయత్నం చేయటం, ఇది మనం సరైనటువంటిది కాదు. రెండోది, బయట వాళ్ళు మన యొక్క లక్ష్యాన్ని అవహేళన చేయటం, నీ వల్ల కాదు అనేటువంటి మాటలు వినపడతాయి, ఇది వద్దు అని చెప్పేవాళ్ళు ఉంటారు. కొన్ని సందర్భాల్లో బాబోయ్ ఇది నేను అనుకున్నాను కానీ ఇది చాలా కష్టమైనటువంటి పని, లేదా పలానా వాళ్ళు ప్రయత్నం చేశారట వాళ్ళు సాధించలేకపోయారా అనేటువంటి మాటలు మనం విన్నప్పుడు మనంతటా మనమే దాన్ని విరమించుకోవటం ఇది కాదు. పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని, నువ్వు కన్నటువంటి కళని నిరంతరం నీ మైండ్లో ఉంచుకోగలగటం, దాని గురించి ధ్యానించగలగటం, దాని గురించి ఆలోచించగలగటం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఖచ్చితంగా దాని మీదనే ఉండాలి. ఆ కళ సాకారం చేసుకోవటానికి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని విడిచిపెట్టేటటువంటి పరిస్థితి ఉండకూడదని నువ్వు బలంగా అనుకోగలగాలి. అది అనుకోగలిగినప్పుడు ఆ కళ నీకు సాకారం అవడానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత అసలు ఈ కళని నెరవేర్చుకోవాలని అంటే నేను ఏం పని చేయాలి, అంటే ఏ ప్రయత్నం చేయాలి అనేటువంటిది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. ఈ ప్రయత్నం చేయకుండా నీ కళ సాకారం అవ్వాలంటే ఏ రకంగా అవుతుంది? ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాదు. చాలామంది నా వల్ల కాదు అనేటువంటి మాట ఎందుకు చెప్పేస్తారనంటే ఈ ప్రయత్నాన్ని గట్టిగా చేయలేక, ఈ ప్రయత్నాన్ని నిలబడలేక, ఈ ప్రయత్నం నిరంతరం చేయాల్సినటువంటి ప్రయత్నం కాబట్టి అంత ఓపిక అంత సహనం లేకపోవటం. మనిషి దగ్గర ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అత్యంత చెడ్డ అలవాటు ఏంటంటే తను ఏంటో తను అంగీకరించకపోవటం, పరిస్థితులకు అనుగుణంగా తను మారడానికి ఇష్టపడకపోవటం.
ఏ మనిషి అయినా సరే కలను సాకారం చేసుకోవాలని అంటే పరిస్థితులకు అనుగుణంగా మారి తీరాల్సిందే. కొత్త విషయం తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు తెలుసుకోవాల్సిందే. ఒళ్ళు వంచాల్సిన పరిస్థితుల్లో ఒళ్ళు వంచాల్సిందే. ఈ నైపుణ్యాలు నేర్చుకునేటువంటి క్రమంలో చాలా త్యాగాలు చేయాల్సిందే. నీ వ్యక్తిగతంగా నీ సమయాన్ని కేటాయించడం, ఎక్కువ సమయం కష్టపడేటువంటి ఆలోచన ధోరణితో ఉండగలగటం, ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితినైనా ఓపికతో సహనంతో ఉండి దాని నుంచి బయటపడేయడానికి నీ మనసును పూర్తిగా దాని మీద లగ్నం చేసి ఒక సృజనాత్మకమైనటువంటి ఆలోచన ధోరణితో ధైర్యంతో ముందడుగేయటం అనేది చాలా కీలకమైనటువంటి అంశాలు. సో ఈ ప్రయత్నం మనిషి చేయగలిగినప్పుడు మాత్రమే నీ కలను నువ్వు సాకారం చేసుకోగలుగుతావు. కానీ చాలామంది ఈ ప్రయత్నం దగ్గరే ఓడిపోతూ ఉంటారు. ఈ అటువంటి పని మనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మరొక కీలకమైనటువంటి అంశం ఓడిపోవడం అనేటువంటిది ఒకటి ఏదైతే ఉందో దాన్ని భూతద్దంలో చూసేసేయటం, ఇది సరైనటువంటిది కాదు. ఓటమి అనేది ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది. గెలుపొందినటువంటి ప్రతి మనిషి కూడా ఖచ్చితంగా ఎక్కడో దిక్కున ఓడిపోయే ఉంటాడు. ఆ ప్రయత్నాన్ని విరమించకపోవడం వల్ల గెలుపు అనేది సాధ్యపడుతుంది. అందుకని నువ్వు కలలు సాకారం చేసుకోవాలని అంటే ఓటమిని యాక్సెప్ట్ చేయాల్సిందే. ఓటమికి ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడకుండా మళ్ళీ ప్రయత్నించేటటువంటి ఆ సాహసం నువ్వు చేయాల్సిందే. అది ఎవరైతే చేస్తారో ఆ నిరంతర ప్రయత్నం. ఓటమి వచ్చినప్పుడు అప్పుడే నీకు తెలుస్తుంది నువ్వేమేం పొరపాట్లు చేసావో, ఏమేం తప్పులు చేసావో, ఎలా వెళ్ళాల్సింది ఎలా వెళ్ళావో, ఎందుకని నువ్వు ఓటమి పాలయ్యావు అన్నదానికి కారణాలను కనుక నువ్వు అన్వేషించుకోగలిగితే అవి నీ గెలుపుకు ఒక బాట అవుతుంది. దాని నుంచి నువ్వు చాలా గుణపాఠాలు నేర్చుకుని ముందుకెళ్ళడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. సో ఓటమిని తట్టుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని నువ్వు సంపాదించుకోగలగాలి. మరొకటి కీలకమైనది ఆత్మవిశ్వాసం, నీ మీద నీకు నమ్మకం. ఓటమి వచ్చినా కూడా నిలబడగలాలి అని అంటే ఖచ్చితంగా నీ మీద నీకు నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. నీ శక్తి సామర్థ్యాల్ని నువ్వు తక్కువ అంచనా వేసుకోకుండా మరింత ముందుకు తీసుకెళ్ళగలనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. ఈ ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలంటే నీకు కావాల్సింది పాజిటివ్గా ఆలోచించగలగటం, సానుకూలమైనటువంటి ఆలోచన దృక్పథం. నేను చేయగలను, నేను సాధించగలను, అందరూ వద్దు అన్నా నేను అవును అని ముందుకు వెళ్ళగలను అనేటువంటి ఆలోచన ధోరణి చాలా కీలకమైనటువంటి అంశం. ఎవరు ఎన్ని అన్నా, ఎవరు ఏ రకంగా మాట్లాడినా నీ లక్ష్యం వైపు, నీ కల వైపు నువ్వు నిలబడగలగడం అనేది చాలా గొప్ప లక్షణం. ఇది చాలా ఆత్మవిశ్వాసం కలిగినటువంటి వ్యక్తులకు మాత్రమే ఇది సాధ్యపడుతుంది.
ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలంటే నీ విజయం చాలా గొప్పదై ఉండాలి అని అన్నా, నువ్వు సాధించినటువంటి విజయం అందరినీ ఆశ్చర్యపరిచేదై ఉండాలి అని అంటే నువ్వు ఎంచుకునేటువంటిది చాలా పెద్దదై ఉండాలి, పెద్ద లక్ష్యమై ఉండాలి. అసాధ్యమైనటువంటి దాన్ని సుసాధ్యం చేయగలిగాడు అని అనిపించుకోవాలని అంటే మరింత కష్టపడి పెద్ద లక్ష్యాలను పెట్టుకో, గట్టిగానే కష్టపడు. నువ్వు పడుతున్నటువంటి కష్టం నలుగురికి చూపించాలనేటువంటి ప్రయత్నం నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఎంత కష్టపడ్డావో ఏం చేసావు అన్నది నీ గెలుపే అందరికీ తెలియజేసినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మనలో చాలామంది ఎదుటి వాళ్ళకి చూపించే ప్రయత్నం చేస్తావు, నువ్వు అంత కష్టపడిపోతున్నావు, నువ్వు ఎంత ఇబ్బంది పడిపోతున్నావు, ఎన్ని బాధల్ని తట్టుకుని నిలబడుతున్నావు, ఇవన్నీ చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాం, చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో నువ్వేమీ చెప్పాల్సిన అవసరం లేదు, మౌనంగానే ఎదుగు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎక్కడ కూడా జడిచిపోయినట్టు కనిపించొద్దు. మనోనిబ్బరంతో ఆత్మస్థైర్యంతోనే ముందడుగు వేసేటటువంటి ప్రయత్నం చేయి. నీ కష్టాన్ని ఎవరికి చెప్పుకున్నా ఎవరు తీర్చేటటువంటి పరిస్థితి లేదు, అవహేళన చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు నిజంగా చెప్పావంటే నేను ముందే చెప్పాను కదరా ఇది సాధ్యపడదని, నేను ముందే అన్నాను కదా, అనవసరంగా కష్టపడ్డావు, ఇన్ని రోజులు వేస్ట్ చేసుకున్నావు, ఇంతకాలం వేస్ట్ చేసుకున్నావు, ఇంత డబ్బులు వేస్ట్ చేసుకున్నావు, ఇది కాకుండా ఇంకోటి ఏదో చేస్తుంటే ఇలాగైపోను అలాగైపోను అని మాటలు వినబడే పరిస్థితి ఉంటుంది. ఎవరికి ఏ కష్టం చెప్పుకోకు, ఎవరికి ఏ ఓటమిని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయకు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నువ్వు సంతృప్తిగా ఉన్నావా లేదా అన్నది చూడు. ఎప్పుడు సంతృప్తి వస్తుంది మనిషికి? నువ్వు చేయాల్సినటువంటి పనిని చేయాల్సినటువంటి స్థాయిలో చేయాల్సినటువంటి సమయానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడి పని చేసినప్పుడు నీకు సంతృప్తి వస్తుంది. నీకు సంతృప్తి లేకపోతే నువ్వు చేస్తున్నటువంటి పని మీద నీకు సరైనటువంటి అవగాహన లేకపోయి, సరైనటువంటి నమ్మకం లేకపోయి, నిన్ను నువ్వే సంతృప్తిపరచుకోలేకపోతే ఇంకా అది కష్టమే ఆ గెలుపు. అందుకని నీ ప్రయత్న లోపం లేకుండా నిరంతరం కష్టపడు. బయట అన్ని పరిస్థితులు ఖచ్చితంగా అనుకూలిస్తాయి నువ్వు కష్టపడుతూ ఉంటే, నువ్వు చేసేటటువంటి పనిని చిత్తశుద్ధితో నువ్వు చేస్తూ ఉంటే, మనోనిబ్బరంతో నువ్వు చేస్తూ ఉంటే, కమిట్మెంట్తో నువ్వు చేసుకుంటూ వెళ్తే బయట ఆటోమేటిక్గా అందరూ నీకు సహకరిస్తారు. ప్రకృతి కూడా నీకు సహకరిస్తుంది, దేవుడు కూడా నీకు సహకరించేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ కష్టపడేటువంటి తత్వాన్ని నువ్వు అలవాటు చేసుకో. కలలు సాకారానికి ఓటమైన దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అంగీకరించేటువంటి పరిస్థితి కాకుండా ఓడిపోయానా గెలిచి చూపిస్తాను అనేటువంటి ఆ కసి పట్టుదల మనిషికి చాలా అవసరం. ఇది కావాలని అంటే ఆత్మవిశ్వాసం చాలా కావాలి, ధైర్యంగా ముందడుగేసేటటువంటి తత్వం కావాలి. అందరిలో గుంపులో గోవింద కాకుండా నీ దారి ఒక సపరేట్ అనేటువంటి విధంగా నువ్వు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. మనిషి తలుచుకుంటే అసాధ్యం అన్నది ఏది లేదు, ఏది ఉండదు. కొంచెం కష్టం అవుతుందేమో కానీ అసాధ్యం మాత్రం కాదు. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయి. ఓటమికి ఎట్టి పరిస్థితుల్లోనూ తలగ్గొద్దు, కసిగా ముందుకెళ్ళాలి. అందుకని కలల్ని కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి, నిరంతరం ఆ కల వైపే ఉండండి. చేసే ప్రతి పని ఆ కలను సాకారం చేసుకునేది అయ్యే విధంగా చూసుకోండి. ఒడిదుడుకులు ఏదో వచ్చిన ఓపిక సహనంతో నిలబడండి. ఖచ్చితంగా మీరు గెలిచి తీరుతారని తెలియజేస్తూ ఈ విషయాలన్నింటినీ కూడా మీరు కలలు సాకారం చేసుకోవడానికి ఉపయోగించుకుంటారని ఆశపడుతూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.